అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hello guys, welcome to our channel. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ఉన్నారు supreme court advocate Sai Krishna Azad గారు. మరి ప్రజెంట్ మనం యూట్యూబ్లో కానివ్వండి, రీల్స్లో కానివ్వండి, ఎక్కడ చూసినా ఒక ట్రెండింగ్ టాపిక్ గురించి ఎవరైనా మాట్లాడుతున్నారు అంటే అది ఆజాద్ గారే అని చెప్పుకోవచ్చు. మరి ఆయనతో మాట్లాడి మనకున్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకుందాం. నమస్తే ఆజాద్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నా మేడం.
ఆజాద్ గారు? అంటే మీ దగ్గర ప్రతి ఇన్ఫర్మేషన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంటుంది. సో మాకు చాలా డౌట్స్ ఉన్నాయి. సో వన్ బై వన్ ఒక్కొక్క క్వశ్చన్ నేను మిమ్మల్ని అడుగుతాను.
తప్పకుండా మేడం.
సో ప్రెసెంట్ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్లో ఆఫ్టర్ కోవిడ్ తర్వాత సిచ్యువేషన్స్ మారిపోయాయి.
అవును.
చాలామంది అప్పులు పాలయ్యి సూసైడ్లు చేసుకుంటున్నారు.
అవునండి.
అండ్ ఐపీ పెడితే సో కోర్టు కూడా డబ్బులు కట్టాలని ఫోర్స్ చేయదు, ఐపీ వల్ల సేవ్ అవుతారు జనాలు అని చెప్తూ ఉంటారు. మరి ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మన సెలబ్రిటీ ఫీల్డ్లోనే చాలా మందిని చూసాం.
అవునండి.
సో బయటికి రానివి ఇంకెన్ని ఉన్నాయో, అసలు ఈ ఐపీ అనేది ఈ అప్పులకి ఎంతవరకు సెట్ అవుతుంది అంటారు?
అవునండి. ఖచ్చితంగా అండి. అసలు ఇన్సాల్వెన్స్ పిటిషన్ అంటాం మనం. అంటే దీని సరికి ఇన్సాల్వెన్స్ యాక్ట్ ఇది నైన్టీన్ ట్వంటీస్లో బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు తయారు చేసిందండి. అది ఈరోజు కదా, హండ్రెడ్ ఇయర్స్ బ్యాకే తయారు చేశారు. సో చాలామందికి ఏంటంటే అప్పుల బాధ ఎక్కువైపోయి తలకు మించిన భారం అయిపోయి వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పులు ఏమో ఒత్తిడి చేస్తూ ఉంటారు, నువ్వు ఇస్తావా చస్తావా, లేదా నేను నడిచి చేస్తావు, నీ పరువు తీస్తాం, అది చూస్తావు అని చెప్పేసి. ఈ సందర్భంలో ఏమవుతాడంటే మనిషి లీగల్గా ఉన్న ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో తెలియకుండా తన తనలో తాను కుమిలిపోతూ ఎవరికి చెప్పుకోలేక కొన్ని సందర్భాల్లో సూసైడ్ చేసుకున్న బోలు మంది ఉన్నారు.
అవును.
మీకు ఓపెన్గా చెప్పాలంటే మేడం, నా దగ్గరకు వచ్చే వాళ్ళు చాలామంది కూడా ఫస్ట్ చచ్చిపోదామని ఉద్దేశంతో వస్తారు, సూసైడ్ చేసుకున్న ఉద్దేశంతో వస్తారు. తర్వాత నేను చెప్తాను, వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తాను. ముందు మీకు సైకలాజికల్ కౌన్సిలింగ్ అవసరం. ఎందుకు అంటే ఇక్కడ మనం మాట్లాడుకునేది నిజాయితీగా ఉన్న వాళ్ళ గురించి అండి. ఇప్పుడు ఒక మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వం వచ్చింది కదా, దాని ద్వారా దాదాపు మన దేశంలో కొన్ని వందల మంది అప్పులు పాలైపోయారు. వందల మంది కదా, వేల మంది కూడా అప్పులు పాలైపోయారు. అదేంటంటే మన ఆఫ్ఘనిస్తాన్కి మన ఇండియాకి ఏం సంబంధం అనేది కామన్ మ్యాన్ ప్రశ్న.
అవును.
ఎందుకంటే మనకు వచ్చే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఆఫ్ఘనిస్తాన్ ద్వారా మనకు వస్తాయి. అది బాదం కానీ పిస్తా కానీ ఏదైనా కానీ. చాలామంది మన దేశానికి సంబంధించిన వర్తకులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన వాళ్ళతో మామూలుగా మన ప్రొఫెషనల్గా కానీ వాళ్ళ బిజినెస్ పరంగా కానీ కొన్ని అగ్రిమెంట్స్ ఉంటాయి. సడన్గా ఏమైంది, ఆ పాత ప్రభుత్వం వెళ్ళిపోయి తాలిబాన్స్ రావడం వల్ల వాళ్ళ వ్యాపారస్తులందరూ చిందరవందరూ ఎటు వెళ్ళిపోయారో తెలియదు. సో ఆటోమేటిక్గా వీళ్ళు ఒక్క రోజులోనే పేదవాళ్ళు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. మీకు అంతెందుకు మేడం, స్టాక్ ఎక్స్చేంజ్ మనం చూసుకుందాం. నైట్ నైట్ కోటీశ్వరులు అయిన ఉన్నారు, నైట్ నైట్ పేదవాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు. ఇది గోల్డ్ గోల్డ్ చూద్దాం. గోల్డ్లో కూడా నా గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళు నైట్ ఉన్నవాళ్ళు అయిపోయిన వాళ్ళు తెల్లారి పేదవాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ చూసే వాళ్ళు కామన్ మ్యాన్కి అర్థం అవుద్ది. ఎందుకు మీరు అన్నట్టు మీరు అన్నారు సెలబ్రిటీ సినీ పరిశ్రమల్లో సినిమాలు తీసి చేతులు కాల్చుకున్న వాళ్ళు ఉన్నారు పాపం, చాలామంది అధోగతి పాలైన వాళ్ళు ఉన్నారు.
అవును.
అంటే ఇది ఇంటెన్షనల్గా జరిగావు కొన్ని సరే, ఇంటెన్షనల్గా చేసే వాళ్ళ గురించి మనకి మన సంబంధం లేదు. అలా సడన్గా జరిగినప్పుడు చాలామంది డిప్రెషన్కి లోన్ అవుతూ ఉంటారు. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. ఒక వ్యక్తి ఏం చేస్తాడు, ఒక ప్రాజెక్ట్ కోసం ఒక ప్రాజెక్ట్ తీసుకున్నాడు, అది గవర్నమెంట్కి సంబంధించిన ప్రాజెక్టు, ప్రైవేట్ సంబంధించిన ప్రాజెక్టు తీసుకుంటాడు. కొంత అమౌంట్ పెట్టుబడి పెడతాడు. ఆ లోపల ప్రాజెక్ట్ కంప్లీట్ కాదు. ఆ సందర్భంలో ఏమవుతుంది, వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటాడు. అక్కడి నుంచి మళ్ళీ ఆ అప్పు తీర్చడం కోసం వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటాడు. అక్కడి నుంచి ఇంకో వాళ్ళ దగ్గర తీసుకుంటాడు. ఇంకోటి వడ్డీలు కూడా మామూలు వడ్డీలు ఉండవండి. మా దృష్టికి వచ్చిన ఏంటంటే నిజాయితీగా చెప్పాలంటే వందకి పది రూపాయలు ఇరవై రూపాయల వడ్డీలు కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
వందకు పది రూపాయలు.
పది ఇరవై అలా నడుస్తున్నాయండి. ఆ సందర్భంలో వీళ్ళు అప్పుల పాలాక ఏమవుతారండి, ఒక లక్ష రూపాయలు తీసుకున్నాడు ఇరవై రూపాయలు వడ్డీ అంటే ఇరవై వేలు ఇరవై వేలు చూస్తా చూస్తా నెల అయిపోతుంటుంది. దాన్ని తీర్చడం కోసం ఇంకో దగ్గర వెళ్తుంటారు. వీళ్ళు ఎప్పుడైనా ఏమవుతుందంటే ఇలాగా అవుతుంది. అంటే నేను అనేది ప్రాక్టికల్ నాలెడ్జ్ చెప్తాను. సో ఇలాంటి సందర్భాల్లో కానీ ఏదన్నా మీ మీ యొక్క బిజినెస్ డౌన్ అయిపోయి మీ ఆర్థిక స్థితి బాగాలేక కట్టలేని స్థితిలో ఉన్నప్పుడు ఇన్సాల్వెన్స్ పిటిషన్ సెక్షన్ టెన్ కింద మనం సీనియర్ సివిల్ జడ్జి కోర్టు కానీ జిల్లా కోర్టులో కానీ ఒక న్యాయవాది ద్వారా వేసుకోవచ్చు. అయితే నేనేమంటాను, ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మనకేం టాపిక్ వస్తుంది, ఇంత బాగా చెప్తున్నావు సార్, ఏసీ రూమ్లో కూర్చొని బాగా చెప్తున్నావు నువ్వు, మరి డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఏమైపోవాలి, మరి వాళ్ళు వాళ్ళు ఇంకా ఏంటి తూర్పు తిరిగి దండం పెట్టాలా అని చాలామంది ప్రశ్నలు అడుగుతుంటారు. మన కామెంట్లో కూడా అవే వస్తుంటాయి. నేనేమంటున్నానంటే ఇన్సాల్వెంట్ పిటిషన్ పెట్టినంత మాత్రాన అతను ఇన్సాల్వెంట్ కాదు. ఇన్సాల్వెంట్ అంటే డబ్బులు కట్టలేనని కాదు. కోర్టుకి ఇతను అప్లికేషన్ పెట్టుకున్నాడు ఒక న్యాయవాది ద్వారా, అయ్యా నేను నాకు ఇలా అప్పులు అయిపోయినాయి, నేను నేను డబ్బులు కట్టలేను, నా పరిస్థితి ఇలా ఉంది అన్నప్పుడు దీనికి కొంత సమయం దొరుకుతుంది. ఇప్పుడు one year two year three years సమయం దొరుకుతుంది. ఆ టైంలో ఇతను కనుక మళ్ళీ తిరిగి జీవితంలో కోలుకున్నప్పుడు మనం ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో పిలిచి తిరిగి చెల్లించేయచ్చు, ఇబ్బంది లేదు. లేదు ఉదాహరణకు ఆయనకి ఆయనకు ఒక పది కోట్లు అప్పు అయింది, ఆయన ఆస్తి రెండు కోట్లు మూడు కోట్లు ఉందనుకోండి, రిసీవర్ని అపాయింట్ చేసేసి మనం వచ్చిందాన్ని అందరికీ షేర్ చేయొచ్చు. ఇప్పుడు something is better nothing కదండి.
అవును.
అలా కాకుండా మనం ఒక ఒక వ్యక్తి, ఇప్పుడు నేను ఒక వ్యక్తిగా అప్పు ఇచ్చాను, అప్పు ఇచ్చినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అది మనం మనం నెక్స్ట్ వీడియో చేద్దాము, అప్పు ఇచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది నేను చెప్తాను. దాని ప్రకారం మీరు తీసుకోవాలి. లేదు మీరు తీసుకోలేదు, అత్యధిక వడ్డీలకి ఆశపడి ఎదుటి వాళ్ళకి వందకు పది రూపాయల వడ్డీ, వందకు ఇరవై రూపాయల వడ్డీ ఇచ్చేసి, అది నేరం అసలు చట్ట ప్రకారం, ఇచ్చేసి మీరు నీకు లక్ష ఇచ్చారు, నీకు పది లక్షలు అయిందని చెప్తే అతను ఎక్కడికి తీసుకొచ్చి కడతాడండి? అదొకట. రెండోది, లేదు మీరు ఒత్తిడి చేశారనుకోండి, అతను ఏదైనా చనిపోయాడు, తీసుకున్న వ్యక్తి డబ్బులు దాన్ని తీసుకు మీకు వస్తాయా జీవితంలో?
రావు.
అసలు ఈ జన్మలో వస్తాయా? రావు. అలాంటప్పుడు మీరు ఒత్తిడి చేయకుండా అతనికి అంత వెసులుబాటు ఇచ్చి ఒక న్యాయవాది ద్వారా వెళ్ళి కూర్చున్నప్పుడు సామరస్యంగా పరిష్కారం అవుతుంది. అది చెయ్యాలి. మీరు లేదు మీరు డబ్ డబ్బులు ఇచ్చారని చెప్పి కొట్టే హక్కు మీకు లేదు. మన వీడియో మనం చూసాం, డబ్బులు ఇస్తే కొట్టాలని చట్టంలో ఎక్కడా లేదు. చాలామంది బోధుకుదారులకు పాల్పడుతూ ఉంటారు, నువ్వు డబ్బులు ఇవ్వరా, డబ్బులు తీసుకుని వెళ్ళిపోతావా అని చెప్పేసి అతన్ని కొడతా ఉంటారు. కొడుతుంది అది ఇంకా తిరిగి నేరం కదా. లేదు అతను ఏదైనా సూసైడ్ చేసుకుంటాడు, మీకు డబ్బులు పోగా మళ్ళీ తిరిగి మీ మీదే మళ్ళీ అబిట్మెంట్ ఆఫ్ సూసైడ్ కింద మళ్ళీ మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి నేను డబ్బులు ఇవ్వమని కాదు, లేకపోతే డబ్బులు ఎగ్గొట్టమని కాదు. మీరు అక్కడ మీరు ఆలోచించాల్సింది న్యూట్రల్గా, ఒక వ్యక్తి న్యూట్రల్గా ఆలోచించాలి. చట్టంలో ఇన్ని రకాల అవకాశాలు ఉన్నాయి.
కాబట్టి నేనేమన్నా అంటే ఒక వ్యక్తిని మీరు బలవంతంగా ఇబ్బంది పెట్టి, లేదా మీరు అరే ఇస్తావా చస్తావా నేను చంపేస్తావా అంటే అతను చనిపోతే మీకు ఆ డబ్బులు రావు.
సో ఒకవేళ ఐపీ కట్టలేని పరిస్థితుల్లో ఐపీ పెడితే అప్పుడు సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటారు?
ఎస్ అండి, మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు ఇక్కడ సాల్వెంటా ఇన్సాల్వెంటా అనేది కోర్టు వారు నిర్ణయం తీసుకుంటారు. ఇన్సాల్వెంటు అంటే ఇతను డబ్బులు కట్టలేడు అని చెప్పి కోర్టు వారు చెప్తారు.
ఉమ్.
చెప్పినప్పుడు అతను ఇంకా అతను అడిగే రైటింగ్ వీళ్ళకి రైట్ లేదు, ఇంకా అతను ఇన్సాల్వెంట్గానే ప్రకటన, దివాలా కోరుడు అంటారు మన తెలుగు, దివాలా తీసేటారు అంటారు కదా. సో అది కోర్టు వారు చెప్తారు అది. సో కోర్టు వారు చెప్పడానికి ముందు దానికి రకాల చాలా ఎగ్జామ్షన్ ఉంటాయి, ఎగ్జామినేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి కొంతమంది ఉంటారు, ఇప్పుడు నేను ఐపీ పెట్టాలనే ఉద్దేశంలో ఒకడు ఏం చేస్తాడు, ఉన్న డబ్బు ఉన్న అతని పేరు మీద కొన్ని ఆస్తులు ఉన్నాయనుకోండి, అది వేరే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేశాడు అనుకోండి, కొన్ని సందర్భాల్లో అతను తెలియకుండా చుట్టాల పేరు మీద కొన్నాడు అనుకోండి, ఇవన్నీ మనం రుజువు చేసుకోవచ్చు.
ఉమ్.
రుజువు చేసుకుని లేదండి ఇతను కావాలని ఇంటెన్షనల్గా ఐపీ పెట్టాడండి, ఇతను పది కోట్లు పెట్టాడు అనుకో, ఆల్రెడీ ఐదు కోట్లు వేరే వాళ్ళకి మార్చాడు, లేదా వేరే వాళ్ళ పేరు ట్రాన్స్ఫర్ చేశాడు, ఇవన్నీ కూడా మనం మీరు ఎంక్వైరీ చేసి పెడితే కోర్టు నమ్మదు ఇంకప్పుడు. సో అతను ఇన్సాల్వెంట్ కానీ ప్రకటించదు. లేదు జెన్యూన్గా ఇప్పుడు నేను చెప్పాను కదా, కొన్ని కొన్ని కేసులు మనం చేసిన కేసులు కొన్ని కొన్ని ఉన్నాయి. ఆ కేసుల్లో ఏంటంటే పాపం జెన్యూన్గానే అలా నైట్ కోటీశ్వరుడు తెల్లారేసరికి పేదవాడు అయిన సందర్భాలు ఉంటాయి. సో అలాంటి సందర్భాలు ఎవరైనా చేయలేరు కదా మేడం. ఇప్పుడు విధి అనేది మన చేతిలో ఉండదు కదా. ఇప్పుడు మనం ఎన్ని మాటలు చెప్పినా కూడా ఒక పెద్ద పెద్ద మన కళ్ళ ముందు ఎంతమంది కోటీశ్వరులు కూడా భిక్షాధికారులు ఉన్నారు, భిక్షాధికారులు లక్షాధికారులు అయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
జీవితం అనేది చెప్పలేం విధి అనేది. కాబట్టి ఏంటంటే ఇన్సాల్వెన్స్ అంటే ఇవన్నీ మనం ఎందుకు చెప్తున్నాం అంటే ఇన్సాల్వెంట్ పిటిషను మీకు ఒకటి ఐపీ అనేది ఒకటి ఉంది, భరోసాగా మీరు ఏదైనా ఉంటే అలాంటి సూసైడ్ చేసుకోవద్దు. జీవితం అనేది చాలా అమూల్యమైంది. మీ మీద మీరు ఒక్కలే ఏదైనా సూసైడ్ చేసుకున్నా మీ మీద ఆధారపడి బతికే వాళ్ళు చాలామంది ఉంటారు, పిల్లలు ఉంటారు, భార్య బిడ్డలు ఉంటారు, వాళ్ళందరూ అన్యాయం అవుతారు.
ఉమ్.
సో మీరు అలాంటి ఆలోచన పెట్టుకోకుండా కోర్టు దృష్టిలోకి వెళ్ళి మనం ఈ ఇన్సాల్వెంట్ పిటిషన్ వేసుకొని కొంత సమయంలో మీరు మీ డబ్బుల యొక్క ఏదైతే మీరు కట్టాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇవి కట్టమని నేను చెప్తున్నాను.
ఓకే.
సో ఇన్ని రకాల అవకాశాలు ఉంటాయి. సో లీగల్గా మీరు దాన్ని ఆలోచించుకోనివ్వండి, లీగల్గా ఒక మంచి అడ్వకేట్ని కలవండి, లీగల్గా దానికి సమస్యకు పరిష్కారం ఆలోచించుకున్న తప్ప అన్నిటికీ చావే పరిష్కారం కాదు అనేది యొక్క నా యొక్క అభిప్రాయం అండి. మన మన సారాంశం కూడా అదే కదా. ఈ వీడియో చూసి ఒకరు బతికినా చాలు కదా, మంచి పుణ్యమే కదండి మనకి.
అవును.
అది మనం చదువుకున్న సహా చదువుకి ఒక న్యాయం చేసిన వాళ్ళు అవుతాం కదా. అంతే తప్ప డబ్బులు ఎగ్గొట్టమని కాదు, లేకపోతే ఎవరిని ఇబ్బంది పడమని కాదు. ఎదుటి వాళ్ళు ఆయన బాధపడకూడదు, ఇతను ప్రాణాన్ని కాపాడాలనేది మన ఉద్దేశం.
సో ఐపీ అనే దాని గురించి చాలా మందికి అంటే క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలియదు.
అవునండి.
మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు. Thank you so much Azad గారు.